ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము పృథ్వీ భువనము గూర్చి తెలుసుకుంటున్నాము. ఇది రెండవ భాగము. పంచభూతముల నుండి స్థూల శరీరము కలిగినటువంటి విధానం ఏదైతే ఉన్నదో ఇది పృథ్వీ భువనము స్థూల శరీరము నిర్ణయము అని చెప్పి మనము తెలుసుకుంటున్నాము. ఇది రెండవ భాగంలో మరి మొదటి మనం ఏం చెప్పుకున్నాం, గంధ స్వరూపిణి అయినటువంటి పృథ్వీ నుండి సర్వము సృష్టి అనేటువంటిది ఆవిర్భావం అవుతుంది కాబట్టి ఇది సర్వ ప్రాణులకు పృథ్వీ ఆధారభూతముగా నున్నది. భువనము అనగా జగత్తు అనియు, ఆకాశము అనియు, ఆధారమనియు అర్థములు కలవు. పృథ్వీ భువనం అనగా పృథ్వీ నుండి ఏర్పడిన జగత్తు అని అర్థము చేసుకొనవలెను. ఈ పృథ్వీభూతమునందు ఒక ప్రత్యేకత కలదు. దీని యందు గంధతన్మాత్ర గర్భీకృతమై ఉన్నది. కాబట్టి ఆ గంధతన్మాత్ర లేనిచో ఏ ఉపాధి కూడా స్థూలాకృతి చెందనేరదు. మన కంటికి కనబడు ప్రతి ప్రాణి కూడా నిర్దిష్టమైన ఆకారమును కలిగి ఉండనేరదు. ఇది కఠినముగా ఉండుట చేతనే ఆ ఆకృతి అలా ఉండగలుగును. కాబట్టి ఇతర భూతముల తన్మాత్రలన్నీ దీని యందు చేరి ఉన్నవి. అందువలన ఇది అనేక ఆకృతులుగా మార్పు చెందగలుగుచున్నది. ప్రాణులకు కావలసిన వృక్ష సంపదను అందజేయుట వలన అన్ని ప్రాణులకు కావలసిన ఆహారమును ఇది అందజేయగలుగుచున్నది. వర్షధారలను తన యందు ఇమిడ్చుకొనగలుగుచున్నది. ఓషధులకు రసమును అందజేయగలుగుచున్నది. ఎంత కఠినమో అంత మృదువుగా కూడా ఉండును. సకల ప్రాణులకు అది నిలయము. కూర్చునుటకు, శయనించుటకు, నడుచుటకు అది స్థావరమైనది. మనకు అది అన్నమొసగుచున్నది. కానీ మనము మలమూత్రములను విసర్జన చేయుచున్నాము కదా మరి ఈ పృథ్వీ మీద. కానీ అది తనలో లయం చేసుకొని గంధతన్మాత్రగా మార్చుకొని లీనమై వృక్షముల పెరుగుదలకు దోహదపడుతున్నది కదా. గుణపములతో గ్రుద్దిన, నాగళ్లతో గుండెను చీల్చుతూ పోయినా అది మననేమి అనదు. అందువలన అది పెద్దలు ఏమన్నారంటే భూమికి గల ఓర్పును కలిగి ఉండాలని అంటారు.
ఇక ఈ పృథివీ సంబంధమైన ప్రపంచమును లేక జగత్తును గురించి ఆలోచిద్దాము. ఆకాశ ధర్మము బయలు. బయలు అని అంటే ఏమీ లేని చోటు అని అర్థము, అంటే శూన్యమని కూడా అర్థమగును. అందుకే ఆకాశం గగనం శూన్యమని అన్నారు. కాబట్టి ఆ శూన్యం, ఆకాశం యొక్క శూన్యాంశం వలన శోకము ఏర్పడి ఏర్పడినది. ఈ శోకము వాయువు, అగ్ని, జల, పృథ్వీ సంబంధ గుణములచే, అంటే ఈ శోకమునకు ఈ యొక్క అగ్ని, జలము, పృథివీ ఈ యొక్క వాటి యొక్క వంశాలు చేరడం వలననే కామక్రోధ మోహ భయములు ఏర్పడినవని మనం చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే వాయు సంబంధమైనటువంటి చలనం వలన పరుగుట, ఇతర భూతముల ఇతర భూతగుణముల చేత దాటుట, తిరుగుట, చలించుట, ముడుచుకొనుట అను పనులు ఉపాధుల యందు జరుగుతున్నవని జరుగుతున్నవని ఎరగవలెను. అగ్ని యొక్క ప్రకాశము లేక తేజం వలన ఆకలి కలిగినది. ఈ ఆకలి నిద్ర, దప్పిక, సంగమము, ఆలస్యము అను గుణములు ఇతర భూతముల చేత ఉపాధుల యందు కలిగినవి. జలము జలమునందు గల పదునుకు స్నేహము స్నేహమని అందురు. స్నేహగుణము వలన శుక్లము ప్రతి ప్రాణులందు ఉత్పన్నమగుచున్నది. అది లేనిచో సృష్టి అంతటితో నిలిచిపోతుంది. కాబట్టి ఇతర భూత గుణముల చేత చొల్లు, చెమట, మూత్రము, రక్తం ఏర్పడినవి. ఇక పృథ్వీ యొక్క సహజమగు కఠినాత్మం చేత ఉపాధులకు కావలసిన అస్థి అంటే బొక్కలు ఏర్పడినవి అని చెప్పుకున్నాము కదా. మరి అస్థిపంజరము లేనిచో ఏ ఉపాధి ఏర్పడుటకు వీలు లేదు. ఇది ఏర్పడిన పిదప ఇతర భూతాంశ గుణముల చేత నకరోమములు, చర్మములు, నర్మ నరములు, మాంసము ఏర్పడుట చేత స్థూల శరీరములకు దోహదమైనది. అంటే అండజ, పిండజ, స్వేదజ, ఉద్బీజములు అనేటువంటివి కలిగినవి. అంటే అండజం నుంచి పుట్టినటువంటి ఉపాధులు, పిండం నుంచి పుట్టినటువంటి ఉపాధులు, మనం కూడా పిండం నుంచి పుట్టినాం కాబట్టి మరి అండం అంటే గుడ్డు నుంచి పుట్టినటువంటివి కొన్ని ఉప ఉపాధులు, మరి పిండం నుంచి పుట్టినటువంటి ఉపాధులు, స్వేదజం నుంచి కలిగినటువంటి ఉపాధులు, ఉద్బీజములు అంటే స్థావరములు, గుట్టలు, రాళ్ళు, చెట్లు మొదలైనవన్నీ కూడా ఈ ఉద్బీజములు అనేటువంటివి. మరి ఈ విధముగా నాలుగు రకములైనటువంటి ఒక సృష్టి ఆవిర్భమైనది. కాబట్టి ప్రపంచమునకు ఈ పృథ్వీ భువనము నిలయము. ఈ యొక్క నాలుగు రకములైనటువంటి సృష్టి అంతటికి కూడా మరి నిలయం ఏది ఇక్కడ అంటే ఈ యొక్క పృథివీ. మరి ఇప్పుడు మనము ఈ యొక్క ఆకాశం యొక్క నిజాంశములు ఎలా మన లోపల పనిచేస్తున్నాయో మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ప్రతి ఉపాధులలో ఎన్నో లక్షణములు మార్పులు కలిగి ఉండును కదా. శోకము అని అంటే శోకమునకు గల కారణము అది అజ్ఞానం వలన కలుగుతుంది. ఈ అజ్ఞానం మనలో ఉన్నప్పుడు ఏమీ తోచదు. అందువలన మనము పనులను సకాలమునందు చేయలేక ఆ పనులందు దాటవేస్తుంటాము కదా. దుఃఖంలో ఉన్నటువంటి వాడు ఏం పని చేస్తాడు, వాడు ఏమి పని చేయలేడు కనుక ఆ పనులను దాటవేస్తాడు కనుక దాటుట అనేటువంటిది శోకము, దాని యొక్క నిజాంశము మరి దాటుట. ఆ విధంగానే ప్రయత్నింతుము, అంతేగాక ఏ పనులను చేయుటకు ఇచ్చగించక ఉండుటయేగాక చేయము. కాబట్టి ప్రాణము మాత్రము ప్రాణధర్మాన్ని విస్తరించుట, ఇతర ఏమీ చేయకుండుట నిద్ర అందే జరుగును. కాబట్టి అలా ఏమి చేయకుండుట నిద్రతో సమమే కదా. నిద్రలో ఉండటానికి చొల్లు కూడా రావడం జరుగుతుంది కదా నిద్రపోయినాక తర్వాత. అంటే ఈ నిద్ర అనేటువంటిది కూడా ఆకాశాంశం అనేటువంటి శూన్యాంశము. కాబట్టి నిద్రలో ఉండువానికి చొల్లు గలు కొల్లు చొల్లు వస్తుంది కదా నోటి నుండి, మరి అది కారిపోయింది అంటే తనకు కూడా తెలియదు కాబట్టి అది కూడా శూన్యాంశమే. కాబట్టి లక్షణము మనకు ఈ రోమముల యందు, నఖముల యందు, గోర్ల యందు కూడా శూన్యతత్వమే కనబడుతున్నది. కాబట్టి ఈ శూన్యాంశమైనటువంటి యొక్క ఆకాశాంశములు ఏవైతే ఉన్నాయో నిజాంశములు, ఈ యొక్క శోకము, దాటుట, నిద్ర, చొల్లు, రోమము ఇవన్నీ కూడా శూన్యాంశములు. వీటి యందు శూన్యాంశమే తెలియబడుతుంది. మరి రెండవదైనటువంటిది మరి ఈ యొక్క చలనాంశమైనటువంటి వాయు వాయువంశములు ఎలా ఉన్నాయంటే మనకు మనస్సు కలదని జలభువనమందు తేటపడు తేటపడును. వచ్చేటువంటి భువనములో ఈ మనస్సు ఎలా కలిగింది అనేటువంటి దాన్ని మనం తెలుసుకోబోతున్నాము. కానీ ఉన్నదో లేదో తెలియదు కదా. మనలో ఎన్నెన్నో కోరికలు ఉత్పన్నమవును. ఇలా కోరుకోవడమే కామమని అంటారు. ఈ కామము కలిగినప్పుడు తత్సాధన కొరకు పరుగులు తీయుట సహజమే కదా. కాబట్టి దానినే పరుగుట అని అందరూ. ఈ పరుగులు తీసినప్పుడు దాహము వేయుట కూడా సహజమే, దానినే దప్పిక అని అంటారు. పరుగులు తీసినప్పుడు మనకు మరి దప్పిక అనేటువంటిది కలుగుతుంది కదా. దప్పికకు మనం ఏం తీసుకుంటామంటే నీళ్లు తాగుతాము కాబట్టి దానిని ఆ దప్పిక అనేటువంటిది కలుగుతుంది. మరి ఆ దప్పిక యందు నీరు త్రాగుతూ పోతే మరి మనం పని చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క తాగినటువంటి నీరు చెమట రూపంలో అది వస్తుంది. ఆ చెమట అనేటువంటిది దేని నుండి వస్తుంది అంటే చర్మం ద్వారా వస్తుంది. కాబట్టి కామము, పరుగుట, దప్పిక, చెమట, చర్మం అనేటువంటివి వాయువు యొక్క నిజాంశములు.
మరి ఆ విధముగానే అగ్ని నిజాంశంలో చూసినట్లయితే అనుకున్న పని నెరవేరకపోతే లేక చెప్పిన పని చేయకపోతే మనకు ఏమవుతుంది అంటే అప్పుడు కోపము వస్తుంది. ఆ కోపమునే క్రోధము అని అన్నారు. అది మనిషిని అతని మేధస్సును పాడు చేయును. ఎందుకంటే కోపం వచ్చినటువంటి వాని ముఖము రౌద్రముగా ఉంటుంది. అంటే అగ్నితత్వము ఆ ముఖములో కనబడుతుంది కాబట్టి వాని ముఖము అప్పుడు ఎర్రగా కనబడుతుంది, రౌద్రముగా కనబడుతుంది. కాబట్టి అది ఎక్కడ చూడాలి మరి అంటే అది ముఖము ఎందే కనబడుతుంది. కాబట్టి మరి అది నెరవేర్చుకున్నటకు అటు ఇటు తిరుగుతాడు కదా. కోపం వచ్చినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏమైనా కొట్టాలన్నా కూడా రాయికో కట్టెకో దేనికో ఎనుకులాడుతుంటాడు. కాబట్టి అలాంటి తిరుగుట అనేటువంటిది ఆ క్రోధం యందు కలుగుతుంది. దానినే పోరాడుట అని కూడా అందురు. ఇది అగ్ని యొక్క తీక్షణ స్వభావము. ఈ తీక్షణమే మరి అది కలిగినప్పుడు ఏమవుతుంది, అటు ఇటు తిరిగాడినప్పుడు అంటే ఆ క్రోధం అనేటువంటిదే ఆకలి అనేటువంటిది మన లోపల వస్తుంది. ఈ ఆకలికి లేకపోతే జీవించడమే జీవోత్సవమే కదా. ఆకలికి అన్నముగా వేళ ఏనట్లయితే అది జీవోత్సవమే కదా. అన్నం లేకుంటే అది జీవం ఉన్నా అదేమవుతుంది, అది శవముగా మారుతుంది. శివస్వరూపం పోయి ఈ శరీరము శవస్వరూపం అవుతుంది. కాబట్టి ఇది ఉండుట చేతనే ఆహారము గైకొనుట అది సప్తధాతువులుగా పరిణామము చెందుతుండును కదా. మరి మన లోపల ఇది మానవ మనుగడకు మంచిదే, కానీ క్రోధావేశమును తీర్చుకొనవలననేది కూడా ఒక కోరికనే కూడా, అది ఆకలే. అంటే క్రోధంలో వాడు ఆ క్రోధాన్ని తీర్చుకోవాలనేటువంటిది కూడా ఒక ఆకలే. కాబట్టి ఇది దుష్పరిణామములకు దారితీయును. క్రోధము కలిగినప్పుడు నాడీ మండలము వేడెక్కును, శరీరము ఉష్ణోగ్రత లోనైనప్పుడు మూత్ర విసర్జన మన లోపల జరుగును. కాబట్టి అది దేని నుండి అంటే నరముల యొక్క పటత్వం తగ్గినప్పుడు అధికముగా అది మూత్ర విసర్జన మన లోపల జరుగును. కాబట్టి ఈ క్రోధము, తిరుగుట, ఆకలి, మూత్రము, ఈ నరములు అనేటువంటివి ఇవి అగ్ని యొక్క తేజాంశములు, నిజాంశములు. మరి ఆ విధంగానే మరి ప్రతి ప్రాణికి ఇక్కడ జలభూతమైనటువంటిది జలాంశములు ఏవైతే ఉన్నాయో ప్రతి ప్రాణికి ప్రాణభీతి. మనలో అధికాపేక్ష కలిగితే అది కావాలననే కోరిక పెరుగును. కాబట్టి ఇవి మరి జలాంశములు అనేటువంటి నిజాంశములు మనలో అధికాపేక్ష కలిగితే అది కావాలననే కోరిక పెరుగును, దానినే మోహం అంటాము. కాబట్టి ఆ మోహము కలిగినప్పుడు చిత్త చంచలమగును కదా, దానినే చలించుట అని అందురు. దీని వలన ఒకరితో ఒకరు కలుసుకొనుటకు విరాహం ఏర్పడుట వలన కలుసుకొందురు, స్త్రీ పురుషులు ఏకమవుదురు, దానినే సంగమము అని అందురు. దీని వలన మరి ఇరువురి అందు రేతస్సు విసర్జింపబడును కాబట్టి దానినే శుక్లమని అందురు. ఈ శుక్లమే పిండముగా మారును, అదియే మాంసము.
కాబట్టి మోహము, చలించుట, సంగమము, శుక్లము, మాంసము అనేటువంటివి ఇవి జలాంశము యొక్క నిజాంశములు. మరి ఆ విధమునే ఈ యొక్క పృథ్వీ యొక్క నిజాంశములు ఏవి అంటే ప్రతి ఒక్క ప్రాణికి కూడా ప్రాణభీతి ఉంటుంది కదా, సావు అంటే దేనికైనా భయమే కదా. ఆ విధంగా ప్రతి ఒక్క ప్రాణిని చూసినట్లయితే ఆ ప్రాణికి కూడా ప్రాణభీతి ఉంటుంది. దానినే మనము భయము అని అంటాము. ఇది అనేక రకములు అనుకొ అనుకున్నది అనుకున్నట్లు జరగదేమో అనేటువంటి అనుమానం కూడా భయమే కావచ్చును. కాబట్టి ఆ భయము కలిగినప్పుడు పిరికితనము మన లోపల పెరుగుతుంది. ఎప్పుడైతే పిరికితనము పెరుగుతుందో మన లోపల కాళ్ళు చేతులు అనేటువంటివి ముడుచుకుంటాము, ముడుచుకొనుట జరుగును. ఏమి పని చేయము, నిదానం చేస్తాము. కాబట్టి దానినే ఆలస్యము అని అందురు. ఇదే స్త్రీలలో ఋతువు ఆలస్యమైతే ఏమవుతుంది అది అంటే శోణితము అనగా రక్తము పిండరూపము దాలుస్తుంది. అప్పుడే అది అస్థి పంజరము అంటే బొక్కలు అనేటువంటివి ఏర్పడతాయి. ఎప్పుడైతే అది రక్తము ఆ రేతస్సు అనేటువంటిది స్త్రీల్లో అది ఒకవేళ ఆలస్యమైనట్లయితే అదే శోణితం అనేటువంటిది రక్తం అనేటువంటిది పిండరూపం దాల్స్తుంది. కాబట్టి అదే అస్థిపంజరముగా మార్పు చెందుతుంది అని దీనివల్ల మనకు తెలియబడుతుంది. కాబట్టి భయము, ముడుచుకొనుట, ఆలస్యము, రక్తము, ఈ యొక్క బొక్కలు అనేటువంటివి పృథివీ యొక్క కఠినాంశములు. మరి ఉపాధిని గురించి అధికం ఆలోచించవలెను. ఎందుకన వీనిని తెలుసుకొని వీనిని అధిగమించవలనని ఆకాంక్ష గలవాడు వీడే గనక, ఈ మానవుడే గనక. మరి మానవుడు అని గుర్తించుటకు ఈ స్థూల శరీరానికి మనకు మనకు పేరు పెట్టినారు కదా తల్లిదండ్రులు, ఏదో ఒక పేరుతో పిలవాలి కాబట్టి శరీరానికి పేరు నామం అనేటువంటిది కలిగింది. కాబట్టి స్థూల దేహమే అవసరము. ఈ దేహముతో వ్యవహారమును చేయుదుము కదా, ఈ వ్యవహారము ఈ వ్యవహార కాలమునే జాగ్రత్త అవస్థ అని మనము అంటాము. కాబట్టి ఆ స్థూల దేహము అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ మనకు ఈ పదిహేను కళ లోపట ఈ స్థూల దేహం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ స్థూల ఈ స్థూల దేహంతోనే సకల వ్యవహారాలు చేస్తున్నాము కాబట్టి మరి దీనికి జాగ్రత్త అవస్థ అని కూడా అందరూ. కాబట్టి ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఇది నేత్రస్థానము యందు ఈ జీవుడి నుండి ఈ వ్యవహారం చేయును. కాబట్టి వీడు శరీరము కలిగి ఉండును, తన మూరతో సుమారు మూడున్నర మూరలు ఉండును. దీనినే సార్థత్రయ హస్త ప్రమాణమందురు. పృథ్వీ వర్ణము ఎరుపు అని కూడా అందురు. దానినే తామ్రవర్ణము అనుట జరిగినది. అనేక రంగులు గలవారు మరి లేరా అంటే ఉంటారు. కాబట్టి ఆయా స్థలాలను బట్టి, ఆ యొక్క పరిసరాలను బట్టి, అలా స్థలాన్ని బట్టి వాళ్ళు మానవులు కూడా మార్పు, రంగు, కలర్ల ఏ రంగులు, అందరూ నల్లగా ఉంటారా, ఎర్రగా ఉంటారా, మరి తామ్రవర్ణం అంటే అందరూ నల్లగా ఉంటారంటే ఉండరు. కాబట్టి ఆయా స్థలాన్ని బట్టి వాళ్ళు మార్పు చెందుతూ ఉంటారు, కలరు మారుతుంటుంది. కాబట్టి అవి ఇతర భూత మిశ్రమం వలన ఏర్పడినవి. ఇది ఆయా ప్రదేశ వాతావరణములపై ఆధారపడి ఉండును. కాబట్టి ఇది జాగ్రత్త అవస్థ. ఈ వ్యవహారమునకు విశ్వడు అభిమాని, విశ్వవ్యవహారం చేయువాడగుట చేతనే ఈ పేరు వచ్చినది. జాగ్రత్త అవస్థ అంతయు కోర్కెలతో కూడినదగుట చేత రజోగుణ ప్రధానమైనదని అందురు. ఆలోచనలకు అద్దులు లేవు, అందుకే విపరీత జ్ఞానము కలదని అన్నారు. కాబట్టి అన్ని కంటితో చూచి తెలుసుకొని చేయబడును కాన దృశ్యరూపు దృశ్య రూపము అని అన్నారు. ఇవన్నీ కనబడేటువంటి దృశ్య రూపాలు, స్థూల శరీరాలు అన్నీ కూడా, కాబట్టి అది దృశ్య రూపమని అన్నారు. మరి ఏమి అనుభవించినా ఈ స్థూల శరీర అనుభూ అనుభూతితో తోనే కాబట్టి అందుకే దీనిని స్థూల భోగం అని కూడా అన్నారు. ఇది ఓంకారమునందు గల నాలుగు పాదములలో మొదటి పాదమైన అకార మాతృక వలన ఈ దేహము దీని వ్యవహారం ఏర్పడినదని వేదాంతం యొక్క నిర్ణయము. కాబట్టి దీనికి మాతృక ఏది అంటే అకార మాతృక. ఇది ఉంటేనే మిగతా అన్ని దేహాలు అలాగే వేదములలో ఋగ్వేదం అని కూడా చెప్పడం జరిగింది. దేహమును గూర్చి తెలుపునని గుర్తెరగవలెను. ఈ దేహ వ్యవహారమంతా వైఖరి వాక్కుతో జరుగుతున్నది. అయితే పృథ్వీ భువనము పృథ్వీ వలననే ఏర్పడలేదు, పంచభూతముల సమ్మేళనమే ఈ స్థూల దేహము. కాబట్టి ఈ దేహమందు ఇరవై ఐదు తత్వములుండుట చేతనే పంచవింశతి తత్వాత్మకమని కూడా అన్నారు. ఈ విధముగా మనకు పదిహేను కళలు దీనికి ఉన్నాయని చెప్పినారు. ఇందులో ముఖ్యమైనటువంటి కళలు నాలుగు అని చెప్పినారు కదా. అంటే ఏంటి అంటే ఉత్పత్తి, జాగ్రత్త, తర్వాత బోధ, వ్యవహారం అన్నారు కదా. ఉత్పత్తి అంటే తన నుండి అనేకముగా సృజన చేయుట. మరి ఇవన్నీను జాగ్రత్త అవస్థ జరుగుతున్నవి కదా. ఈ సకల ఉత్పత్తి అంటే ఇవన్నీ కూడా అనేకమైనటువంటివి ఎక్కడ జరుగుతున్నవి అంటే ఈ జాగ్రత్త అవస్థ ఈ జాగ్రత్త అవస్థ అందే జరుగుతున్నవి. కాబట్టి మరి బోధ అంటే ఒకదాని నుండి మరొకటి గ్రహించుట, లేక ఒకరి నుండి మరొకరు తెలుసుకొనుటయే బోధ.
కాబట్టి ఈ సకల వ్యవహారములు ఈ దేహములోనే జరుగును కాబట్టి ఈ వ్యవహారమునే వ్యాపారం అని కూడా అన్నారు. కాబట్టి ఈ దేహమును అన్నమయ పురుష యోగం వలన మనము సాధించుకొనవలెను. అన్నమయ పురుష యోగ సిద్ధి అనేటువంటిది ఈ అన్నమయ పురుష యోగ సిద్ధి వలననే దీనికి త్రికరణ శుద్ధి అనేటువంటిది కలుగుతుంది అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఇంతటితో ఈ యొక్క పృథ్వీభూత పృథ్వీ భువనము రెండవ భాగము ఇంతటితో పూర్తి చేస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.